బడ్జెట్ కేటాయింపుల్లో విద్యారంగం ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని రాష్ట్ర ఏబీవీపీ సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్ అన్నారు నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం వల్ల విద్యారంగం అభివృద్ధి చెందకుండా పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు విద్యారంగానికి తగిన బడ్జెట్ కేటాయించాలంటూ పలువురు డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు విద్యారంగానికి సరిపడ బడ్జెట్ ప్రభుత్వం కేటాయిస్తుందని ఆశపడిన విద్యార్థి లోకానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిరాశ మిగిల్చిందని తెలిపారు ఎన్నికల కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలో విద్యారంగానికి పదిహేను శాతం బడ్జెట్ కేటాయిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు విద్యారంగంపై ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ ఏమిటో బడ్జెట్ కేటాయింపుల్లో కేటతెల్లమవుతుందని చెప్పారు ప్రభుత్వం విద్యారంగం పైన దృష్టి సారించి బడ్జెట్లో ముప్పై శాతం నిధులు విద్యారంగానికి కేటాయించి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు యూనివర్సిటీల పటిష్టత కోసం ప్రతి ఒక్క యూనివర్సిటీకి మూడు వందల కోట్లు కేటాయించాలన్నారు లేని ఎడల ఏబీవీపీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతుందని హెచ్చరించారు ఈ సమావేశంలో రాష్ట్ర ఏబీవీపీ సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్ జిల్లా కన్వీనర్ పూసల విష్ణు లాఫోరం రాష్ట్ర కో కన్వీనర్ నక్కా ప్రమోద్ కుమార్ నగర కార్యదర్శి బామణ్ల నందు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వంగపల్లి నితీష్ రెడ్డి చింతలతరం మధు నగర జోనల్ ఇన్ఛార్జీ సాయిచారి నగర సంయుక్త కార్యదర్శి వంశీ నగర ఉపాధ్యక్షులు సాయికృష్ణ ఎస్ఎఫ్ఎస్ కన్వీనర్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ మూడు నెలలు గడుస్తున్నా కూడా ఇక బడ్జెట్ ప్రవేశపెట్టారు ఏదైతే ఈ బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఏడు పాయింట్ ఏడు శాతంగా కేటాయించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది అదేవిధంగా యొక్క విద్యారంగానికి ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించిన ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా యొక్క సీఎం రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా అదేవిధంగా యూనివర్సిటీలకు దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ యూనివర్సిటీలు పదకొండు ఉన్నప్పటికీ వాటికి ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించడం ఎంతవరకు కరెక్టు అసలు మీకు చదువుకున్నారా లేదా చిత్తశుద్ధి ఉందా విద్యారంగం అంటే అసలు ఈ యొక్క యూనివర్సిటీలో కావచ్చు యూనివర్సిటీలో ఈరోజు ప్రొఫెషన్ కాలేజీలు ఉంటాయి ఈరోజు డిగ్రీలు ఉంటాయి పీజీలు ఉంటాయి వాటికే వాటి యొక్క పరిశోధనలకే ఈ యొక్క ఐదు వందల కోట్లు అసలు ఎంతవరకు కూడా సరిపోవు దీన్ని మీరు పురాయించు ఆలోచించుకొని ఈ యొక్క బడ్జెట్లో విద్యారంగానికి ప్రా ప్రాధాన్యం ఇచ్చే విధంగా ముప్పై శాతం కేటాయించాలని చెప్పేసి అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ మిమ్మల్ని డిమాండ్ చేస్తాం